జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భవాని
అయ్యగారు.
రండి.
అవతల నిలబడి దిగండి అందరూ.
అయిపోయింది,
మాట్లాడద్దు, మాట్లాడద్దు ఎవరు. దయచేసి మగవాళ్ళు చెప్పులు వేసుకొని వచ్చారు, చెప్పులు వేసుకురండి దూరంగా, కిలోమీటర్ దూరంలో. ఆడవాళ్ళు కూడా అందరూ లైన్లో రండి, అందరికీ అన్నప్రసాదం అవుతుంది. ఎవరు కూడా తొందరపడవద్దు దయచేసి. మీకు ఎంత కావాలన్నా అంతే పెట్టుకోండి. చాలా మంది వృధాగా పారేస్తున్నారు, అలా పారేయకుండా చూసుకోండి అన్నప్రసాదాన్ని. ఇకపోతే ఈరోజు గురు పౌర్ణమి పర్వదిన మహోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వ్యాస భగవానుడు మనకు మహాభారతం, భాగవతం ఇత్యాది పురాణ ఇతిహాసాలన్నింటినీ కూడా, గ్రంథాలన్నింటినీ కూడా మనకు అందించినటువంటి ఒక పర్వదిన మహోత్సవం ఇది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంతా కూడా కలిసి ఒకటిగా మనకు కావలసినటువంటి శక్తిని, జ్ఞానాన్ని అందించడం కోసం వ్యాస భగవాన్ని ఉద్భవించడం జరిగింది. శ్రీకృష్ణ బాదరాయణుడు ఆయన పేరు, అసలు పేరు. ఆ తర్వాత వ్యాస భగవానుడిగా ఉద్భవించి మనకు ఎన్నో రకాలైనటువంటి గ్రంథాలను, గురువు యొక్క గొప్పతనము, తత్వము, మన యొక్క జీవితం ఏంటి అనేది మొత్తం కూడా మనకు తెలియజేయడం జరిగింది. గురువు అంటే అజ్ఞానంతో కూడుకుని ఉన్నటువంటి మనల్ని ఒక దివ్యమైనటువంటి జ్యోతి వెలుగుతో బయటికి తీసుకొని వచ్చి మన జీవితాలను సస్యశ్యామలం చేసినటువంటి వాడు గురువు అని. ఆ గురువు అనేటువంటి వాడు మనకు చిన్నప్పుడు మనకు మొట్టమొదట గురువు అంటే తల్లి మనకు. ఆ తల్లి తర్వాత తండ్రి గురువు, తర్వాత ఆచార్యుడు, మనకు పాఠాలు నేర్పినటువంటి ఆచార్యుడు, తర్వాత అతిథి. అతిథి అంటే మనకు ఏదో ఒక రూపంలో, అతిథి రూపంలో మన ఇంటికి ఒక భగవానుడు వస్తాడు, అతను అతిథి. వాళ్ళని ఎప్పుడు కూడా మనం స్మరిస్తూ ఉండాలి. అందుకే చెప్తారు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని. ఆ తర్వాత గురువు యొక్క కటాక్షం మనకు లభించాలి అంటే గురువులను స్మరించాలి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి ఒక శ్లోకాన్ని మీరు చదువుకున్నా చాలు. లేదా మీరు అంత శ్లోకాన్ని చదవలేండి, మాకంత ఓపిక లేదండి అంటే శ్రీ గురుభ్యో నమః అనుకోండి, లేదా ఆచార్య నమః అనుకోండి, లేకపోతే దేవునికి చూసి నమస్కారం చేసుకోండి. రెండు చేతులు జోడించి నమస్కారం చేసినా చాలు, పుణ్యమే. ఇంకా అంత పని చేయలేమండి అంటే రామరామ అనుకోండి చాలు. రెండే అక్షరాలు, రామ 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 కృష్ణ కృష్ణ. ఏ పని చేసినా మనం ఏమంటా, కింద పడ్డా చేసినా అయ్యో రామ రామ అంటాం. అట్లాగే రామరామ అనుకోండి చాలు, అదే పుణ్యం. మనకు అంతటి గొప్పదైనటువంటి రామనామాన్ని అందించినటువంటి రామనామం యొక్క విశిష్టతను తెలియజేసినటువంటి వాడు రామబంటు అయినటువంటి హనుమంతుడు. ఆ హనుమంతుని యొక్క దివ్య జ్ఞానము, దివ్య వెలుగు ఇవన్నీ కూడా మనం చాలా అంధకారంలో ఉన్నాం. ఇదంతా కూడా కలియుగం, కలితో కూడుకున్నటువంటిది ఇదంతా కూడా, అంటే చీకటితో కూడుకున్నటువంటి కలియుగం ఇదంతా కూడా. అంతటి చీకటితో కూడుకున్నటువంటి కలియుగాన్ని మనము ఒక దివ్యమైనటువంటి జ్యోతులు వెలిగిస్తూ అందరినీ ఒక సక్రమమైనటువంటి మార్గంలో నడిపించడానికి మనం ప్రయత్నం చేయాలి. మనం ఎన్నో రకాలైన ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు చేస్తున్నాం, అన్ని రకాలు కలిసి ఉన్నాం. మనం అందరిది కూడా మానవ కులమైనటువంటి కాబట్టి మనుష్య కులం అంటారు. మనందరం మానవులం, మనుషులం కాబట్టి జంతువుల్లాగా ప్రవర్తించకుండా ఒక సక్రమమైనటువంటి మార్గంలో మనకు గురువు చెప్పినటువంటి విధానాన్ని అనుసరిస్తూ మనం ఆ మార్గంలో నడుస్తూ నలుగురికి చేయూతనివ్వాలి అని చెప్పేసి చెప్తారు. అటువంటి ఒక దివ్యమైనటువంటి విశేషమైనటువంటి పర్వదినం మహోత్సవం ఈరోజు గురు పౌర్ణమి మహోత్సవం అంటారు. అయితే వాస్తవానికి అన్ని రకాలైనటువంటి గురు పౌర్ణమికి అంతా కూడా అన్ని దేవాలయాలు విశేషంగా చేస్తూ ఉంటారు. రాను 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 కాలక్రమంలో ఆచార్యులు మనకు గురువులు అంటే మనకు ఏ రకమైనటువంటి విషయాన్ని చెప్పినా కూడా అతను గురువే. ఇతను చెప్పొచ్చు, నేను చెప్పొచ్చు, ఈయన చెప్పొచ్చు, ఆమె చెప్పొచ్చు, ఎవరైనా కూడా వాళ్ళంతా గురువుతో సమానమైనటువంటి వారు. అదే కూడా మనం ఒక మార్గంలో నడుస్తుంటే ఈ మార్గం తప్పు నాయనా, ఇలా వెళ్ళండి అని చెప్పి ఒక మార్గాన్ని చూపించడానికి వచ్చినటువంటి వాడు ఆధ్యాత్మికమైనటువంటి గురువులు మనం ఎంతో మందిని చూస్తూనే ఉన్నాం. అందులో ఒక విశేషమైనటువంటి గురువు మనకు ఆ సాయిబాబా గారు, షిరిడీలో వెలిసినటువంటి సాయిబాబాగా మనకు చెప్తూ ఆ సాయిబాబాను మనకు ఇక్కడ చిలుకూరు దేవాలయంలో కూడా మన స్వామి వెంకటేశ్వర గారు ఆ తండ్రి గారు ఉన్నప్పుడే ఇక్కడ ప్రతిష్ఠించుకోవటం చేస్తున్నారు. సావిత్రమ్మ ధర్మపతి వారి కుటుంబ సభ్యులు మరి ప్రతి వారం కూడా చేస్తూ ఉన్నారు. ప్రతి గురు పౌర్ణమి కూడా వాళ్ళు విశేషంగా అభిషేకాలు చేస్తూ స్వామివారికి భక్తులందరికీ కూడా విశేషంగా ఏదో రకమైన చేతనంత సహాయం, ఇతోధికంగా సేవ, అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. వారికి, వారి కుటుంబానికి, వారి అన్నదమ్ములకు అందరికీ కూడా సకల శుభాలు కలగాలని, వారు చేసేటువంటి వృత్తిరీత్యా అన్ని రకాలుగా వాళ్ళకు శుభం కలగాలని, మరి వచ్చినటువంటి మీ అందరికీ కూడా సకల శుభాలు కలగాలని, మనలో ఉన్నటువంటి ఆ వెలుగును వెలిగించే ఒక గొప్పదైనటువంటి మార్గాన్ని చూపించాలని బాబా గారి ద్వారా మీ అందరికీ కూడా ఆశీర్వదిస్తున్నాం. అదేవిధంగా మనకు రెగ్యులర్గా కూడా వారం వారం కూడా మన కటకోల నరసింహారావు, ధర్మవతి ఉమా ఇద్దరు కూడా వచ్చి స్వామివారికి విశేషంగా సేవలు అందిస్తున్నారు. ఈ విధంగా చేస్తూ మరి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అప్పుడే తీస్తున్నారు, మొత్తం అయిపోయింది. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నటువంటి మన స్వామి వెంకటేశ్వర ధర్మపతి, తర్వాత స్వామి బ్రదర్స్ వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులు, కటకోల నరసింహారావు గారు, కొంతమంది భక్తులు కూడా సమర్పించారు. మన చైర్మన్, ఆలయ కమిటీ చైర్మన్ గారు కూడా కొంత బియ్యం ఇచ్చేసి వారు కూడా సహాయ సహకారాలు అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు మనకు ఇంతటి గొప్పదైనటువంటి ప్రసాదాన్ని అందించినటువంటి వారికి ఇంకా మంచి శక్తిని ప్రసాదించిన ఆంజనేయ స్వామిని కోరుకుంటూ వచ్చినటువంటి భక్తులకు శుభాశీస్సులు అందజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదేవిధంగా మనకు మరి ప్రతి వారం కూడా ఈ అన్నదాన కార్యక్రమం కోసమని మనం అడగగానే కొన్ని స్టీల్ ప్లేట్లు కావాలని చెప్పేసి అనుకున్న ఇస్తర్లు కాకుండా ఆ స్టీల్ ప్లేట్లు ఇచ్చినటువంటి దాతలు తోట శ్రీనివాసరావు, ధర్మపత్ని పద్మావతి గారు ఆంజనేయ స్వామికి మనకు హితోధికంగా వారు సేవ చేస్తూ స్టీల్ ప్లేట్లు ఇచ్చారు. కనుమర్లపూడి శ్రీనివాసరావు, సత్యాదేవి దంపతులు, అలాగే ఇంకా కొంతమంది కూడా ఇచ్చారు. అతను శ్రీహరి ప్రసాద్, స్వప్న గారు, వీరే కాకుండా వారికి తోచిన విధంగా కొంతమంది 5 ప్లేట్లు, 11 ప్లేట్లు, 10 ప్లేట్లు కూడా ఇచ్చినటువంటి వారు ఉన్నారు. వారికి కూడా సకల శుభాలు కలగాలని ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందజేస్తూ చైర్మన్ గారు కూడా కొన్ని ప్లేట్లు ఇచ్చారు. ఇలాగే ఇంకా భక్తులు మీ శక్తి మేరకు ఏదో ఒకటి సమర్పించుకోవచ్చు స్వామికి. ఎంతో రకంగా అన్నప్రసాదంలో కూడా మన వంతుగా ఏదో రకంగా భాగస్వామ్యం కావచ్చు. మనం అందరికీ కూడా మంచి శక్తిని, బుద్ధిని, యశస్సుని, కీర్తిని ప్రతిష్ఠించాలి. స్వామి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. మరి తిన్న తర్వాత ఇంతకుముందు అంటే ఇస్త్రాకులు అక్కడ పడేసిపోయారు ఎవరిదన్నా తిన్నా కూడా. మరి ఇప్పుడు ప్లేట్లు కాబట్టి ఎవరి ప్లేట్ వారు ఇంటికి తీసుకుపోవడం కాదు, కడిగి అక్కడ పెట్టండి. ఎవరి ప్లేట్ వారు ఇస్త్రాకులు అంటే అక్కడ పడేశారు. ప్లేట్లు మనకే కదా అని చెప్పేసి అనుకోకుండా మీరు తీసుకోపోకుండా మంచిగా కడగండి. మన ఇంట్లో అంటే ఎట్లా మనం కడగం, అంటే ఆడవాళ్ళు అంటే కడుగుతారు, మగవాళ్ళు కడగరు, భార్య కడుగుతుంది కాబట్టి. ఇక్కడ కడిగి ప్లేట్లు అక్కడ పెట్టండి. అన్నం కూర అట్లాంటి మిగిలితే అక్కడ డబ్బాలు అటు వేయండి. కొంచెం దయచేసి తిన్న తర్వాత తిన్నదానికి మనం ఏదో రకం పని చేయాలి. అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
తిప్పమంటున్నారు వాళ్ళు. ఓయమ్మ, వాళ్ళు నేను తిప్పుతా వద్దమ్మా, నీకు బాగోదంటే వాళ్ళు వేడి వేడికి తినలేవరు, తిప్పమంటున్నారు.
తిప్పితే చల్లారిద్ది అక్క, తిప్పు ఏం కాదు.
అన్నం కాలుతుంది.
పైనుంచి కింద నుంచి పప్పుతో సహా వస్తుంది తిప్పి పోస్తే. పైనుంచే పోస్తే బేట మాత్రమే వస్తుంది.
అది కొద్దిగా బాగా కాలుతుంది, చల్లారేటట్టు తిప్పండి అని చెప్తున్నారు. అంటే నేను తిప్పుతున్నా, లేకపోతే నేను అసలు అయ్యో సమాధానం చెప్పుకోవద్దా ఏంది?
ఆ.
350 ప్లేట్లు ఇంకా కావాలా?